అలాగే ఒంగోలు పట్టణ పార్టీ అధ్యక్షులు యోగయ్య గారు, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీలుగా ఉన్న అమరసింహం గారు, అలాగే అశోక్ రెడ్డి గారు, నారాయణ గారు, ఇతర ముఖ్య నాయకులందరితో కూడా ఒక సమావేశాన్ని ముఖ్యంగా ఏడవ తారీఖు, ఈ నెల ఏడవ తారీఖు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి పి.వి.యన్ మాధవ్ గారు ఒంగోలు పర్యటన వస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో ఈ జిల్లాలో, ప్రకాశం జిల్లాలో, వాటికి సంబంధించినటువంటి బాధ్యులని, ముఖ్యులు అందరినీ కూడా ఇక్కడికి పిలిచి కార్యాచరణ ఏ విధంగా అన్నారు విజయవంతంగా ఏడవ తారీఖున పి.వి.యన్ మాధవ్ గారి యొక్క ఏదైతే ఈ పర్యటన ఉందో పర్యటనకి సంబంధించి విజయవంతంగా ఆయన యొక్క పర్యటనని ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి విధంగా, అలాగే పార్టీ శ్రేణులకి ఉత్తేజం కలిగేటటువంటి విధంగా కార్యక్రమాలు తీసుకోవటం, ఆ కార్యక్రమానికి సంబంధించి సన్నాహకంగా ఏ విధంగా బాధ్యతలు ఎవరెవరు నిర్వర్తించాలి అనేటటువంటి అంశాన్ని చర్చించడం కోసం ఈరోజు ఇక్కడ పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి రాష్ట్ర పార్టీకి ఈ యొక్క కార్య కార్య సన్నాహక సమావేశంలో ఏ ఏ నిర్ణయాలు తీసుకుని ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రణాళికలు రచించాం. రాష్ట్ర పార్టీకి తెలియజేయడానికి కోసం ఇవాళ ఇక్కడికి నేను రావటం జరిగింది. ప్రజలకు కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఏడవ తారీఖున భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పి.వి.యన్ మాధవ్ గారి ఏదైతే పర్యటన ఉందో దాన్ని విజయవంతం అయ్యేటటువంటి విధంగా అందరూ కూడా సహకరించాలని, అది కూడా అధికారులు కూడా వారి వారి సహకారాన్ని అయితే ఆ కార్యక్రమం విజయవంతం కావడానికి వారు కూడా సహకరించాలని తెలియజేస్తూ, ఆరో తారీఖు సాయంత్రం మాధవ్ గారు ఒంగోలు వస్తారు. ఏడో తారీఖు ఉదయం నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ కార్యక్రమాలకి సంబంధించినటువంటి వివరాలు.
ఈ నెల ఆరో తారీఖు రాత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పి.వి.యన్ మాధవ్ గారు ఒంగోలు చేరుకుంటారు. ఏడో తారీఖు ఉదయం నుంచి వారి యొక్క కార్యక్రమాలు ఆరున్నర నుంచి ప్రారంభమవుతాయి. ఆరున్నర నుండి ఏడున్నర వరకు వివిధ క్షేత్రాలు బయటకు ఉంటుంది ఏకేవికే కళాశాలలో. అట్లానే ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు చాయ్ పే చర్చ కార్యక్రమం విందు భోజనం హోటల్ దగ్గర కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత పది గంటలకి లాయర్పేటలోని ప్రకా టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహానికి పూలమాల వేస్తారు. తర్వాత పదిన్నరకి అద్దంకి బస్టాండ్ నుంచి డీమార్ట్ పక్కన ఉన్నటువంటి ఎంఎస్ ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ హాల్ మీటింగ్ ఒకటి జరుగుతుంది. తర్వాత సాయంత్రం ఐదు గంటలకి ఇంటెలి ఇంటలెక్చువల్ మీటింగ్ ఉంటుంది. సాయంత్రం ఒక కార్యకర్త ఇంట్లో భోజనంతో వారి యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, అట్లానే పి.వి.యన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లా వస్తున్న సందర్భంలో ఒంగోలులో జరిగే కార్యక్రమాన్ని, ర్యాలీని అందరూ విజయవంతంగా చేయాలని ప్రతి ఒక్క కార్యకర్త ఒక మన సొంత మనిషి, మన కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిలాగా భావించి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి.
చెప్పాడు పార్టీ యొక్క కార్యాచరణ గురించి, అదేవిధంగా శ్రీనివాసరావు గారు ప్రోగ్రాం గురించి చెప్పారు. ప్రధానంగా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు ప్రప్రథమ రాష్ట్ర అధ్యక్షుడైన తర్వాత ప్రప్రథమంగా ఒంగోలు వస్తున్నాడు కాబట్టి ఈ ఒంగోలు సమీప ప్రాంతంలో వేలాది మందిగా జన సమీకరణ చేసి ఇతర పార్టీలు ఏ విధంగా భావించకుండా అది భారతీయ జనతా పార్టీ అంటే యొక్క యొక్క క్రమశిక్షణ గల కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తారో ఆ విధంగా మనం కొన్ని వేల మందితో ర్యాలీ చేయబోతున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు మన యొక్క కార్యకర్తలందరూ కూడా రాష్ట్ర పర్యటన చేయడం జరుగుతుంది. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఈ రోజున ప్రతి గ్రామంలో ప్రతి గడపలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గురించి, నరేంద్ర మోడీ గారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మొన్న పాకిస్తాన్తో మనకి యుద్ధం జరిగినప్పుడు ఇదే సింధూర్ పేరుతో యుద్ధం చేసి పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడించాము. అప్పటి నుంచి బీజేపీ మీద, నరేంద్ర మోడీ మీద ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో అభి మంచి యొక్క అభిప్రాయం కలిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ రోజున తరలి రావాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ప్రజలందరూ ఇంట్లో నుంచి బయటకు వస్తారో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బలోపేతం అవుతుంది. అదేవిధంగా నూట నలభై ఆరు కోట్ల మంది ఈరోజు దేశ జనాభా కూడా బలంగా ఉన్నారంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నుండి బీజేపీ, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే ఈ దేశం ఉంటే సురక్షితంగా ఉందనేది అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. కనుక రేపు వచ్చేటువంటి మాధవ్ గారు యొక్క ర్యాలీని దిగ్విజయం చేయడానికి మేమందరం కూడా శాయశక్తితో కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.